హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మా అమ్మాయి చేత్తో avakaya పచ్చడి పట్టిందండి. ఒకసారి ఈ పచ్చడి ఎలా ఉంటుందో మీరు కూడా ఈ విధంగా పట్టి చూడండి. ఇది చాలా రుచిగా వచ్చింది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. కొలతల్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఈ పచ్చడి వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా కొత్త పిల్లి కొబ్బరి మామిడికాయలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి ముచ్చుకులు తీసేసి అందులో ఉన్న జీడి శుభ్రంగా తుడుచుకోవాలండి. అలాగే మామిడికాయల్లో జీడి తీసుకుని ఈ విధంగా పొర ఉంటుందండి, ఆ పొర తీసుకోవాలి. నేను మామిడి ముక్కలు ఉదయాన్నే తెప్పించానండి. వాటికి నూనె పట్టించి ఉంచాను. ఇలా నూనె పట్టించుకోవడం వల్ల ముక్క మెత్తపడకుండా ఉంటుందండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోవాలి. ఇందులోకి నేను ఈ లోటా కొలత పెట్టుకున్నానండి. ఈ లోటాతో మామిడి ముక్కలు నాకు 8 లోటాల మామిడి ముక్కలు అయ్యాయి. దానికి తగ్గట్టు కారాన్ని తీసుకోవాలి. ఇది ఇంట్లో పట్టించిన కారం అండి. ఈ avakaya కారాన్ని నేను 3 లోటాలు వేసుకున్నాను. అలాగే ఆవు పిండి, ఆవాలను బాగా ఎండబెట్టుకుని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఆవు పిండిని ఒక లోటా తీసుకుంటున్నాను. అన్నీ కూడా ఈ లోటా కొలతతోటి వేసుకోవాలి. మీరు ఏదైనా గిన్నె కొలత పెట్టుకుంటే ఆ గిన్నెతోనే ఈ విధంగా వేసుకోవాలండి. ఇందులోకి ఉప్పును కూడా బాగా ఎండపెట్టుకుని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పుని 3 వంతుల ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లి రేకల్ని సగం పొట్టు తీసి సగం పొట్టు తీయకుండా ఉంచేసాను. వీటిని ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా జీలకర్ర, కొంచెం ఎండబెట్టిన మెంతులు, అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిసేలాగా చేత్తో బాగా కలుపుకోవాలండి. ఒకవేళ ఎవరికైనా చెయ్యి మండుతుంది అంటే వాళ్ళు గరిటెతో కలుపుకోండి. మా అమ్మాయికి అయితే చెయ్యి మండలేదంట, తన చేత్తోనే కలిపేసింది. అలాగే ఒక జాడీ తీసుకుని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసి పెట్టుకోవాలి. ఈ ఆయిల్ నువ్వుల నూనె అండి. పచ్చళ్ళకి ఎప్పుడు నువ్వుల నూనె అయినా లేదా వేరుశనగ నూనె అయినా వేసుకోవాలి. నేను నువ్వుల నూనెను వేసుకుంటున్నాను. ఈ విధంగా కారానికి బాగా నూనెని పట్టించుకోవాలి.
వీటి కొలతలన్నీ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, కేజీల కొలతలు కూడా. అలాగే మేమైతే కొంచాలతో కొలుచుకుంటామండి, అలా కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా ఇప్పుడు కలిపేటప్పుడు అయితే 1 కేజీ ఆయిల్ పట్టిందండి. దీంతో మొత్తం అంతా ఇలా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత మామిడికాయ ముక్కలను ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ముక్కలకి కారం బాగా పట్టించుకుని అప్పుడు జాడీలో పెట్టుకోవాలండి. ప్రతి ముక్కకి కారం పట్టించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కారం పట్టించుకుని జాడీలో వేసుకోవాలి. పోయిన సంవత్సరం అయితే మా అమ్మాయి పచ్చడి పట్టిందండి. ఈ సంవత్సరం కూడా నేనే పడతానన్నది, అందుకే ఈ సంవత్సరం కూడా మా అమ్మాయే పచ్చడి కలిపేసింది. ఈ విధంగా ముక్కలు మొత్తానికి కారం పట్టించేసుకుని జాడీలో పెట్టుకోవాలి. నూనె అయితే ఇప్పుడు ఇలా సరిపోతుందండి. మూడవ రోజుని బాగా దీన్ని కలుపుకుంటాం కదా, అప్పుడు ఎక్కువగా వేసుకుని పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. మా పచ్చడి అయితే కలిపేసింది. ఇలా జాడీలోకి నొక్కుకొని పెట్టుకోవాలండి. దీన్ని మూత పెట్టి జాగ్రత్తగా ఒక పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఇలా 3 రోజుల పాటు ఉంచాలి. ఇప్పుడు అదే కారం గిన్నెలో కొద్దిగా అన్నం వేసి మా అందరికీ ముద్దలు చేసి పెట్టేసిందండి. మీరు కూడా ఇదే విధంగా పచ్చడి కలిపినప్పుడు అన్నం వేసుకు తింటారా? కామెంట్ చేసి చెప్పండి. ఈ పచ్చడి అయితే చాలా రుచిగా వచ్చింది. అన్నీ సమానంగా సరిపోయాయండి. ఈ రోజుకైతే ఈ విధంగా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు మూడవ రోజుకి చూసారు కదా, కొద్దిగా ఆయిల్ పైకి వచ్చి ఈ విధంగా ఉంది. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలండి.
చూసారు కదా, ఈ విధంగా లోపల నుంచి బాగా తీసి అంతా కలిసేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ పచ్చడి కలిపేటప్పుడు చేతుల్ని శుభ్రంగా కడిగి తుడుచుకుని ఆరిన తర్వాత పచ్చడి కలుపుకోవాలండి. తడి ఉంటే పచ్చడి పాడైపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా నూనె వేసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. ఇలా నూనె వేసుకుంటే కొంచెం లూజ్ అవుతుంది కదండి, బాగా కలుస్తుంది. ఇప్పుడు మళ్ళీ నేను 3 లోటాల నూనె వేసుకున్నాను. మొత్తం నాకు 2 కేజీలన్నర ఆయిల్ పట్టిందండి. ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి, లేదంటే పచ్చడి పాడైపోతుంది. ఇలా కొద్దిగా నొక్కుకుంటూ దీనికి సరిపడా ఆయిల్ని వేసుకోవాలండి. ఇదంతా బాగా సర్దుకోవాలి, ముక్కలు లోపలికి వెళ్ళేలాగా సర్దుకుని దీన్ని జాగ్రత్తగా తుడిచిపెట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ మునిగేలాగా వేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా avakaya పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ కొలతలతో పట్టి చూడండి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా చుట్టూ తుడుచుకోవాలి. తుడుచుకొని దీనికి మూత పెట్టి ఒక గుడ్డను కట్టుకోవాలండి. ఇంతేనండి, avakaya పచ్చడి రెడీ అయిపోయింది. ఇది సంవత్సరం వరకు పాడవకుండా నిలువ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.